ఈరోజు అక్షయ తృతీయ తర్వాత శుక్రవారం సందర్భంగా వీళ్ళందరికీ కూడా చీరలు బహూకరించి వాళ్లతో కుంకుమ పూజలు అవి చేయిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చీరలన్నీ ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ శివుడికి అభిషేకం జరుగుతోంది. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతోంది. ఎవరో ఒకళ్ళు చేస్తూ వీళ్ళంతా రోజు అటు పదకొండు మంది ఇటు పదకొండు మంది ఉండి రుద్రం చదువుతూ ఉంటే వీళ్ళంతా అభిషేకం చేస్తున్నారు ఇక్కడ. ఇది ఐదు రోజులు కూడా ఇలాగే జరుగుతుంది. ఇక్కడ అభిషేకం, అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతాయి. పక్కనే యాగశాలలో యాగం జరుగుతోంది.